విజయసాయిరెడ్డి ఆరోపణలపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్పందించారు. విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్లో భాగమే అని కాకాని అన్నారు. ప్రజలను డైవర్ట్ చేసేందుకు చంద్రబాబు ఇలాంటి వ్యాఖ్యలు చేయించి ఉంటారని అభిప్రాయపడ్డారు. వైఎస్ జగన్ చుట్టూ ఎలాంటి కోటారీలు లేవన్న కాకాని ఆయన సీఎంగా ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి గంటల పాటు ఏకాంతంగా మాట్లాడేవారని తెలిపారు.
విజయసాయిరెడ్డి గారిని పిలిపించి విజయసాయిరెడ్డి గారి
విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం వల్ల ఇప్పుడు ఆ స్థానం కూటమికి వెళ్లిపోతుందని, తద్వారా చంద్రబాబుకి మేలు జరుగుతుందని అన్నారు.
నాకు అనుమానం కలుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజే ఆయన సిఐడి విచారణకు నోటీసులు ఇవ్వడం, విజయసాయిరెడ్డి గారిని పిలిపించడం, విజయసాయిరెడ్డి గారిని పిలిపించి విజయసాయిరెడ్డి గారి చేత ఇవన్నీ మాట్లాడించడం చూస్తుంటే, విజయసాయిరెడ్డి గారు మాట్లాడినటువంటి తీరు కూడా చూస్తుంటే, ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ Congress పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటుంది. అదేవిధంగా యువత పోరు పేరుతో ఈరోజు కలెక్టరేట్లకు వెళ్ళి వినతిపత్రాలు సమర్పించడానికి ర్యాలీలు నిర్వహించింది. ఆ ర్యాలీలన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా జయప్రదమయ్యాయి. కాబట్టి దాన్ని నిఘా వర్గాల ద్వారా ముందుగానే పసిగట్టినటువంటి చంద్రబాబు ఈరోజు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. కాబట్టి ప్రజలు, విద్యార్థులు, యువత, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున హాజరవుతారు.